చిన్న పిల్లలప్పటి నుంచి కూడా భక్తి నేర్పాలి. ఆ భక్తి నేర్పలేదనుకోండి, వాడు ఇంజనీర్ అవుతాడేమో, వాడు డాక్టర్ అవుతాడేమో, కానీ సమాజమునకు పనికొచ్చేటటువంటి వాడు మాత్రం కాలేడు. డబ్బు తింటావా? డబ్బు ఆహారమా? ఎందుకు పనికొస్తుంది? తల్లి గర్భము నుండి ధనము తాడెవ్వడు వెళ్ళిపోయిడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుట కాని కూడబెట్టిన సొమ్ము కుడువలేడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకవునో. తేనె తీగలీయవా తెరుబరులకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఎంత కాలము భక్తి కలిగి ఉంటాడో అంతకాలము ఉన్నతమైనటువంటి భావనలు ఏర్పడతాయి. ఉన్నతమైనటువంటి
అందరూ అరుణాచలంలోకి ప్రవేశించలేరు. ఇది ఒక సిద్ధాంతం ఉంది. జీవి యొక్క ప్రయాణాన్ని మనుష్య ప్రయాణం అనకండి. జీవకోటి యాత్రలో ఒక అడ్డంగా గీత పెడతారట. ఏమా గీత అంటే అరుణాచల ప్రవేశమునకు పూర్వము అసలు అరుణాచలంలోకి ప్రవేశించాడా ఇది చూస్తారు. రెండవది అరుణాచల ప్రవేశమునకు తరువాత. అరుణాచలంలో ఒకసారి ప్రవేశిస్తే ఆ జీవి యొక్క జీవితం ఇంకొకలా ఉంటుంది. అక్కడి నుంచి గీత కొట్టి ఇంకోలా చూస్తారు.